Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. తెలుగు అనువాదంపై ప్రధాని ఫన్నీ కామెంట్. నాగర్ కర్నూల్ సభలో నవ్వులే నవ్వులంట. తెలుగు అనువాదంపై ప్రధాని నరేంద్ర మోడీ కామెంట్ చేశారంట. నిజంగా ఈ రోజు నాగర్ కర్నూలులో ఆయన సభ ఉంది. ఎవరైనా నరేంద్ర మోడీ గారు ఫుల్ అందరూ కామెడీ కామెడీ అంట. అసలు ఏంటో చూద్దాం. రెండు రోజుల తెలంగాణ పర్యటనలో ఉన్న ప్రధాని మోడీ నాగర్ కర్నూలులో నిర్వహించిన విజయ సంకల్ప సభలో పాల్గొని ప్రసంగించారు. ఈ రోజు రెండు రోజులు ఉన్నారండి ఆయన తెలంగాణ పర్యటనలో. ఈ రోజు ఆయన విజయ సంకల్ప విజయ సంకల్ప సభలో నాగర్ కర్నూలు జిల్లాలో పాల్గొని ప్రసంగించారు. ప్రధాని హిందీలో ప్రసంగించగా దాన్ని తెలుగులో అనువాదం చేసిన వ్యక్తిపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. దీంతో సభలో నవ్వులే నవ్వులు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ప్రధాని నరేంద్ర మోడీ గారు స్టేజ్ ఎక్కిన తర్వాత ఏం చెప్తారు? మేరా భాయి బహనో ఆప్కా పూరా కా స్వాగత్ హై, ఆజ్ తెలంగాణ మే లోక్సభ ఎలక్షన్స్ మే బీస్ సీట్ బీజేపీ కే పాస్, ఇలా ఈయన చెప్తారు కదా, దాన్ని తెలుగులో కన్వర్ట్ చేశాడు, ఫన్నీగా చెప్పాడంట. అంటే మోడీ గారు ఒకటి చెప్తుంటే తెలుగులో అనువాదం చేసేవాడు ఒకడు అంటాడు. అంటే పూరా బాయ్ are బెహనో అంట, ఆల్ are welcome అని చెప్తాడు. ఇలా ఇలా కొంచెం ఫన్నీ వాతావరణం నెలకొందంట అక్కడ. అసలు చూద్దాం ఏం జరిగిందో. ఇదే ఇది మామూలు పంచ్ కాదు అని వాళ్ళు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ నేడు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల కానుంది. ఈ నేపథ్యంలో అన్ని పార్టీ ప్రచారాలు జోరించాయి జోరు పెంచాయి. తెలంగాణలో మెజారిటీ స్థానాలు తగ్గించుకోవాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు ప్రధాని మోడీ రెండు రోజుల పర్యటన నిమిత్తం తెలంగాణకు వచ్చారు. శుక్రవారం మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో మోడీ రోడ్ షో నిర్వహించారు. నిన్న నరేంద్ర మోడీ గారు మల్కాజ్గిరిలో రోడ్ షో నిర్వహించారండి. ఈ రోజు నాగర్ కర్నూలు విజయ సంకల్ప సభలో ఆయన పాల్గొన్నారంట. ఈ రోజు నాగర్ కర్నూలులోని విజయ సంకల్ప సభలో పాల్గొన్నారు. అయితే ఈ సభ ప్రాంగణంలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. నా తెలంగాణ కుటుంబ సభ్యులారా నమస్కారాలు అంటూ మోడీ తెలుగులో ప్రసంగాన్ని ప్రారంభించారు. ఆయన మోడీ గారు తెలుగు వచ్చేసింది. ఇంకా మోడీ గారికి మోడీ గారు తెలుగు, హిందీ, ఇంగ్లీష్, గుజరాతీ, పంజాబీ, మలయాళం, మరాఠీ అన్ని మాట్లాడేస్తున్నాడు ఇంకా మొత్తం ఆయన. ఆ తర్వాత ఆయన హిందీతో తన ప్రసంగాన్ని కొనసాగించారు. అయితే మోడీ ప్రసంగాన్ని సభ వేదికపై ఓ వ్యక్తి తెలుగులో అనువాదం చేశాడు. మేరా బాయ్ are బెహనో అంట ఇంకోటి చెప్పాడంట ఫన్నీగా. ఇక్కడ మోడీ గారు ఒకటి చెప్తే ఇక్కడ వీడు ఇంకోలా చెప్పాడంట. మోడీ చెప్పిన ప్రతి మాటను పొల్లు పోకుండా ఉన్నది ఉన్నట్టుగా అతను తెలుగులోకి తర్జుగా చేశాడు. దీంతో మోడీ అతను ట్రాన్స్లేషన్ పై ఆసక్తికర కామెంట్స్ చేశాడంట. మోడీ మీరు చాలా బాగా సుదీర్ఘానే అర్థం వచ్చేలాగా ట్రాన్స్లేట్ చేస్తున్నారు, నేను కనుక మీ వద్ద పది రోజులు ఉంటే ఖచ్చితంగా తెలుగులో స్పష్టంగా నేర్చుకుంటానని హిందీలో మోడీ చెప్పారు. మోడీ సాబ్ మే ఏ ఆప్కో ఏక్ प्रश्न में आपको पूछ कर सकते हैं, क्या हो के आपका तेलुगु बहुत ज्यादा से ज्यादा बात कर सकते हैं। अभी यहाँ पे आप दस दस दिन पे यहाँ पे रहते तो आपका पूरा तेलुगु आते, क्योंकि आप तेलुगु बहुत बहुत बड़ों से आ, बात कर सकते हैं। आज ఈరోజు మీరు చాలా అంటే చాలా బాగా మాట్లాడారు కదా.
మీరు పక్కాగా మీరు మాట్లాడగలరా, సత్తా మీకుంది. మే ఆప్కో బహుత్ బహుత్ స్వాగత్ కర్తే యహా పే. ఆ తర్వాత తాను చెప్పిన విషయాన్ని కూడా ట్రాన్స్లేట్ చేసి చెప్పాలని మోడీ సూచించారు. ఈ అనువాదం చాలా బాగుంది. వారితో పాటు పది రోజులు ఉండే భాగ్యం నాకు వస్తే వారికి తెలుగు వస్తుంది, నా సారీ వారికి తెలుగు వస్తుంది, నా జీవితం ధన్యమవుతుందండి. ఫిర్ బహు సాబ్ ఆప్ యహా పే యహా పే ठहरो दस दिन यहाँ पे हैदराबाद में ठहरो, आपको पूरा से पूरा हिंदी सॉरी తెలుగు ఆతే, यहाँ पे कोई फकर नहीं क्या है. దీంతో సభా వేదికపై ఉన్న కీలక నేతలతో పాటు పార్టీ కార్యకర్తలు కడుపుగా నవ్వుకున్నారంట. మొత్తానికి నేను ఇక్కడ పది రోజులు ఉంటే నాకు వచ్చేస్తుందో, ఎందుకంటే చాలా అద్భుతమైన భాష, ట్రాన్స్లేషన్ కూడా బాగా చేస్తున్నారని మోడీ ఫన్నీ కామెంట్స్ చేశారు. ఇక దళిత డిప్యూటీ అలా ఆ దళిత డిప్యూటీ సీఎంను అవమానించారు. బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ అడుగుజాడల్లో నడుస్తుందని ప్రధాని ఫైర్ అయ్యాడు. తాము ఆదివాసీ మహిళలను రాష్ట్రపతి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం దళిత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను అవమానించిందని తెలిపారు. అందుకు ఇటీవల యాదాద్రి ఘటన ఉదాహరణ ప్రధాని వ్యాఖ్యానించారు. గత పదేళ్లుగా తెలంగాణ అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుంటే రాష్ట్ర ప్రజల్లో కలలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ధ్వంసం చేశాయని మండిపడ్డారు. కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు తెలంగాణ అభివృద్ధికి తాము అడ్డుగా మారాయని, వచ్చే ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలిపించాలని కోరారు. నూట నలభై కోట్ల మంది భారతీయులు నా కుటుంబం, ఏక్ సౌ చాలీస్ ఏ లోగ్ మేరా రిలేటివ్స్ అని నరేంద్ర మోడీ గారు నిజంగా హార్ట్ టచ్ఫుల్ వర్డ్స్ చెప్పారండి. ఈసారి నాలుగు వందల సీట్లు ఎన్డీఏ రాబోతున్నాయని నరేంద్ర మోడీ గారు చెప్పేశారు. మొత్తానికి ఏంటంటే ఈ రోజు సభలో ఆయన మొత్తం పాపం దళిత దళిత సీఎం భట్టి విక్రమార్క గారిని అవమానించారు, ఇది తప్పు, కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు ఒకళ్ళే, మేము మంచి పెద్ద పీట చేసాం, దళిత రాష్ట్రపతి అయిన మహిళకి రాష్ట్రపతిని రాష్ట్రపతిని చేసాం ఆయన చెప్పేశారు. ఈసారికి మీరు నాకు ఓట్లు వేయాలి, నాలుగు వందల సీట్లు ఈసారి కేంద్రం రావడం పక్కానైనా చేశారు. కానీ నరేంద్ర మోడీ గారు నిజంగా చాలా అంటే చాలా గ్రేట్, ఫన్నీగా, హుందాగా, ధైర్యంగా ఒక ఆయన విమర్శించుకోవడం చెప్పడం ఫన్నీగా చేస్తారు. చాలా అంటే చాలా గ్రేట్ మోడీ గారు. నిజంగా ప్రస్తుత పరిస్థితులకి ఈ దేశానికి నరేంద్ర మోడీ చాలా అవసరం. మీరైతే మాకు చాలా అవసరం మోడీ గారు. Hats off Modi. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తుండండి Aakasham news. This is Dilip Saini.